హాయ్ హలో అండి, welcome back to our channel. ముందుగా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చాలా స్పెషల్గా ఉంటుంది అండ్ చాలా అమేజింగ్ ఎక్సైటింగ్గా కూడా ఉంటుంది. వీడియోని అయితే అసలు స్కిప్ అవ్వకుండా కంటిన్యూగా చూడండి. కెనడాలో ఇండోర్ మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి bubble ప్లానెట్ అండి. ఎంత సూపర్ ఉంటుందంటే వీడియో చూసాక మీరే అంటారు వావ్ సూపర్ అని. సో మేమైతే bubble ప్లానెట్ రిధన్ బర్త్డే స్పెషల్గా వెళ్ళాము. సో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా ఈవినింగ్ అయితే అలా బబుల్ ప్లానెట్కి తీసుకుని వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్కి మీటింగ్స్ ఉండడం వల్ల కొంచెం లేట్గానే వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడ పార్కింగ్ ఏరియా అయితే లేదు, పక్కన మాత్రం చాలా ఖాళీ ప్లేస్ ఉంది. అది పార్కింగ్ ఏరియా. అక్కడ పార్క్ చేసుకొని అక్కడ ఉన్న QR code scan చేస్తే మనకి అమౌంట్ ఉంటుంది. సో 3 అవర్స్కి $4 అట్లా ఉంది. సో మేము 3 అవర్స్ తీసుకొని వెళ్ళాము. 3 అవర్స్ చాలా ఎక్కువ అవుతుంది అనుకున్నాము, కాకపోతే తర్వాత తెలిసింది 3 అవర్స్ అనేది అసలు సరిపోదు అని. బట్ ఫైనల్గా క్లోజింగ్ టైం కాబట్టి మేము 3 అవర్స్లో బయటకు వచ్చేసాము.
Which one is the best?
No, VIP అయితే లైన్ ఉండదు. VIP వద్దు, నార్మల్ తీసుకో.
River forever. What is this? River is.
So వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు లోపలికి వెళ్ళడం. ఇంకా అప్పుడే అందులో బాల్ పెట్టాలి. బాల్లే ఈ మధ్యలో బాల్లే అన్ని పైనుంచి కింద పడతాయి. అట్లా అన్నీ ఈ మధ్యలో చాలా అయ్యి అయ్యారు ఇదన్నీ. ఓ సూపర్, ఇటు నుంచే సూపర్ వస్తున్నాయి. బుజ్జిట్రా ఫోటోను వేసాయి, చాలా వేసాయి, చాలా వేస్తుంటే పైకి పోతూ ఉంటాయి. కొనియాలి, లేకపోతే వెళ్ళేటప్పుడు రచ్చ చేస్తాడు. ఇది వచ్చేసి టైటానిక్ బబుల్ షూట్ది. సో మేమైతే మా ముగ్గురికి టికెట్ తీసుకున్నాము. రిధన్ ఇంకా 3 అవ్వలేదు కాబట్టి 2నే కాబట్టి వానికైతే టికెట్ తీసుకున్నాము. ఇప్పుడు ఎత్తుకోద్దు, come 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 come. Light setting అసలు అదిరిపోయింది. రిధన్ కమ్. <laughs> ఎంట్రీలో ఇలా ఉన్నాయి. మెల్లిగా మెల్లిగా. పిల్లలైతే ఎక్సైట్మెంట్. ఓ చాలా ఒక వండర్లా ఉంది మొత్తం 3D. గుద్దుకున్నారు రిధన్, గ్లాస్ గుద్దుకుంటావు.
ఈ బబుల్స్ని బ్లాస్ట్ చేయాలి. Ridan, blast the bubble, blast the bubble. ఎంట్రీలోనే ఇక్కడ బబుల్ పోతుంది 3D. ఈ బిగ్ షార్క్. ఏ గ్లాస్లో ఉన్నాయి, అవి దాన్ని గుద్దుకున్నావు. కొంచెంసేపు ఆడుకుని వెళ్ళు, ఇప్పుడే కాదు, మళ్ళీ ఫినిష్ అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోతాం తొందరగా. మొత్తం మిర్రర్సే ఉన్నాయి మీరు చూసినట్లయితే. Very nice. ఈ బిగ్ బెలూన్స్ ఒక్కసారి చూసినట్లయితే ఎంత పెద్ద బెలూన్స్ ఉన్నాయో. మావాడైతే ఫుల్ ఎక్సైట్మెంట్ అవుతుండు. రిదన్ ఎక్కడున్నాడు, Avidan ఎక్కడున్నాడు చెక్ చేద్దాం. పైకి Avidan. ఈ ఫ్లవర్ అయితే భలే నచ్చింది నాకు. పైకి ఇప్పుకుంటుంది, మళ్ళీ అదే క్లోజ్ అవుతుంది. Hello, hi hi, hello everyone, nice view. ఇలా ఒక రూము ఇగ్లూలా ఉంది. ఈ ఇగ్లూలో ఇలా చైర్స్ ఉన్నాయి, ఇలా చైర్స్ ఉన్నాయి. సో ఈ చైర్స్లో ఇంకా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
మంచిగా పన్నావా నువ్వు? ఓ మొత్తం రీసౌండ్. Third one starting bubble వాళ్ళకి కొట్టాము. నెక్స్ట్ బిగ్ బిగ్ బెలూన్స్ ఉన్నాయి. థర్డ్ ఇగ్లు అన్నమాట. సో ఇలా చైర్స్ ఉంటాయి. చైర్స్ అంటే చైర్లు కాదు, జస్ట్ బీన్ బ్యాగ్స్ టైప్స్ లో ఉన్నాయి ఇది. సో మనం నెక్స్ట్ దానికి వెళ్దాము. ఇందులో వాయిస్ అనేది రీసౌండింగ్. ఇంకా వాళ్ళు ఇట్లా అన్న కొద్ది సౌండ్ ఎక్కువ వస్తుందని ఇంకా తంతు ఎగురుతూ ఇంకా హ్యాపీగా కొద్దిసేపు ఎంజాయ్ చేస్తున్నారు. దీని నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నారు. చూసారు కదా ఎలా ఉందో, సేమ్ ఒక ఇల్లు లాగానే ఉంది. అక్కడ ఇంకొచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ దానికి వెళ్తున్నా. Go.
Nothing there. Nothing.
Oh, this is storage. This ఇలా వెళ్ళాలి. లేదు ఒక్కొక్క ఇది వచ్చి hi. Yeah, okay.
There are some rules: no jumping, no diving. Let everyone come here.
Yeah,
There are some rules: no jumping, no diving, and no climbing inside this ball pit. And take off your shoes, put your shoes inside those cupboards with your stuff, and don't lose anything inside this ball pit because if something gone.
okay, thank you. Wow. So ఇక్కడ ఏంటంటే జంపింగ్ చేయొద్దంట, షూ తీయాలి. ఇంకేదన్నా ఐటమ్స్ అసలు మన దగ్గర ఎలాంటి ఐటమ్స్ ఉండదు, ఓన్లీ ఫోన్ తప్ప. సో అది ఇక్కడ ఉన్న కబోర్డ్స్లలో షూ అనేది పెట్టేసుకోవాలి. అన్ని బాల్స్, వైట్ కలర్ బాల్స్. ఇంకా పిల్లలైతే పడిపోతున్నారు. Avidan ఆ మనిషి అమ్మ చాలా టఫ్గా ఉన్నాయి, చాలా బెలూన్స్ టైట్గా ఉన్నాయి. అసలు మరిదని మునిగిపోతాడు ఇందులో, అంతుంది. వాని కష్టం ఉంది నడవడం.
మరి కొంచెం వేసుకోరు. ఓ రియల్లీ వావ్. సో ఇక్కడ మనం చూసిన ఈ 3D అంతా మనకి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక సెటప్ ఉంటుంది. ఆ సెటప్లో VR క్లాసెస్లో మనకి ఇదే చూపిస్తారు టోటల్గా వ్యూ. అప్పుడు మాకు అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ VR హెడ్సెట్లో చూస్తుంటే అర్థమైపోయింది, ఒక వండర్లా ఉంది రియల్లీ.
ఇది ఎక్స్ట్రా $5 పే చేసిన తర్వాత ఇందులో 10 మినిట్స్ ఒక బబుల్ వ్యూ ఉంటుందంట. వాటర్ అండర్ వాటర్కి వెళ్ళినట్లు చేసినట్లు అలా ఉంటుందంట.
ఓకేనా డాడీ?
సో మనీ పే చేసాక ఆమె కనెక్ట్ అయితే చేస్తుంది.
Is it time?
మరి దానికి వద్దని చెప్పింది, ఎందుకంటే వాడు భయపడతాడు, ఇంత చిన్న పిల్లలకు వద్దని చెప్పింది. ఆ విధంగా కూడా ఏజ్ అడిగి మరి భయపడతాడా లేదా అని అడుగుతుంది.
It's not playing.
Because we might have removed in the time.
వీళ్ళైతే మంచి ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. నేను ఎందుకంటే ఇంకా రిధన్కి కోసం నేను పెట్టుకోలేదు, మధ్యలో డిస్టర్బెన్స్ అయిద్దని. అనిపిస్తుంది అవిధన్?
ఇక్కడ ట్రీస్ ఉన్నాయి, ఇక్కడ లేకుండే బోట్ ఉన్నాయి, బోట్ ఉంది.
పోతున్నావు నువ్వు, భయం ఉందా?
ఏం లేదు.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళిద్దరు. మరి ఇదన్ బాబు అయితే చూస్తున్నాడు. లయన్ కనిపించింది నాకు, లయన్ లయన్.
ఎక్కువ ఉన్నాడు. నువ్వు వేరే దగ్గర అనుకున్నావు. My God.
అగో అన్నయ్య
దాంట్లో పట్టవురా.
అది లేదు.
అద్దం ఉందా?
ఇది బాత్ టబ్, అన్ని బాతులు పెట్టి టబ్ పెట్టారు, బాత్ టబ్ అని. అందులో బాతులు ఉన్నాయి కాబట్టి పదా. ఓ రిధనాడి అవి నా వీటిని తగలనీయదు. మనం ఇట్లా ఫోటో తీసుకోవచ్చు, ఇది అద్దమే. అంటుంటే బబుల్స్ వస్తూ ఉంటాయి పిల్లల హైట్ తోటి. అలా ట్రై చేయాలి, బట్ బ్లాస్ట్ అవుతూ ఉన్నాయి. ఆ విధంగా అయితే భలే ట్రై చేస్తున్నాడు. ఓ బిగ్ బలూన్, అచ్చా.
ఇది బెలూన్లను ఇస్తుంది.
చూడండి, ఎంత పెద్ద బెలూన్.
Catch, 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 catch. Catch, catch, catch. ఇక్కడ రోబో బెలూన్ తీస్తుంది. పెద్ద బెలూన్ వస్తుంది, అది పిల్లలకి ఇస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఓ, పోయింది, ఈసారి రాలేదు.
అయిపోయింది.
ఇంకా అది రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ వన్ యాక్టివేట్ అయింది. బిగ్ బెలూన్ ఈసారి చాలా బెలూన్లు వస్తాయి. ఏ అవిదాన్, ఇప్పుడు చూడండి, చాలా బెలూన్లు వస్తాయి. పెద్ద నెట్ తీసుకుంటుంది అది. చాలా బెలూన్స్ వస్తాయి. గాలి దగ్గరికి వెళ్తుంది. ఊ! అవిదాన్, ఇక్కడ నుంచి బెలూన్స్ వస్తున్నాయి, వాటర్ పడుతుంది. ఓ బుజ్జి, చూడు బుజ్జి, ఇక్కడ నుంచి బెలూన్స్ వస్తున్నాయి. మొత్తం బబ్బులు అయిపోయింది. క్యాచ్ పట్టండి. ఇప్పుడు ఫినిష్ అయిపోయింది, ఇంక ఎగ్జిట్ వెళ్ళిపోతున్నాము. ఈ టైటాను ఇక్కడ ఫోటో దిగాలి. అవిదాన్, బాల్స్. ఇంకా కొన్ని క్లాత్స్ ఉన్నాయి, క్యాప్స్ అండ్ కొన్ని Titanic purses, pen, pencil set, ఇంకా కొన్ని చైన్స్, ఇలా చాలానే ఉన్నాయి. These and కొన్ని photos, cup saucer type and this shape. Did you see what is there inside? With that one and small cups and the bottles, glasses, everything is there. And ఇక్కడ కొన్ని టాయ్స్ కూడా ఉన్నాయి, లైక్ యానిమల్ షేప్స్, ఎవ్రీథింగ్. Ducks, చాలా యానిమల్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని బబుల్స్ ఉన్నాయి, డక్ బబుల్స్ టైపు. అండ్ ఇక్కడ కొన్ని డైనోసార్స్ ఉన్నాయి.
Like this. And ఇక్కడ కొన్ని బబుల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని డైనోసార్ తోటి ఇలా స్టిక్ టైప్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇలా కొన్ని ఫ్యాన్స్, ఇలా కొన్ని జీప్స్, అండ్ ఇక్కడ కూడా కొన్ని ఫ్యాన్స్, బిగ్ డాగ్స్, కలర్స్, ఇలా అన్ని స్టిక్కర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇన్ని రకాల ఫ్యాన్స్. అండ్ ఇక్కడ విర్చువల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అంటే మనం టైటానిక్లో సేమ్ వాటర్లో మునుగుతున్నట్టు, టైటానిక్లో వెళ్తున్నట్టు. ఒకరికి $10 ఎక్స్ట్రా అన్నమాట. అలా ఇది టైటానిక్ది. వాళ్ళకి అలా పెడతారు, వాళ్ళు ఇద్దరు కలిసి ఆడుతున్నారు ఎటు పోవాలి ఏంటి అని. సో భయపడతారు అని అలా ఆడుతున్నారు. వైట్ లైట్ కడితే ఇంక ఎండ్ అయిపోతారంట. ఏదో వైట్ లైట్ ఆన్ చేస్తుర్రని టచ్ లేదు ఏం లేదు అని పట్టుకొని ఆడుతున్నారు. మా విధం చూడు ఏం చేస్తున్నాడు.
సో ఈ VR హెడ్సెట్లో టైటానిక్లో వెళ్ళినట్లు అండ్ టైటానిక్లో వాటర్లో మునిగినట్లు కనిపిస్తుందంట. సో పైనుంచి అన్నీ మన పైన పడతాయంట. తర్వాత ఇక్కడ ఒక్కొక్క వైట్ బ్లాక్ ఉంది కదా, అది ఒక్కొక్క రూమ్ అంట. ఆ రూమ్కి ఒక్కొక్క స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ ఓపెన్ చేసుకుంటూ వేరు వేరు రూమ్స్కి ఇంకెళ్ళాలంట. సో అది టోటల్గా ఇప్పుడైతే వీళ్ళు ఇంకా సెకండ్ రూమ్కి వచ్చారు. అలా ఒక 30 రూమ్స్ క్రాస్ చేయాలి.
Ridan, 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 come this side. పడిపోతావు, ఇది పడిపోతావు, పడిపోతావు. You feel very happy, Titanic? How you feel? నీళ్ళలో మునిగిర్రా?
లేదు, ఏం లేదు. ఏం లేదు.
ఓ, ఏమైంది, బాగుందా? మంచి 3 అవర్స్ ఎంజాయ్ చేసినాము. 3 అవర్స్ ఉండగలుగుతామా అనుకున్నాం పార్కింగ్లో. అలాంటి 3 అవర్స్ అనేది చాలా తక్కువ అనిపించింది, కానీ ఎంజాయ్ చేసినాం. బయటకు వచ్చేసరికి చూడండి వర్షం పడుతుంది.
మమ్మీ.
కార్ తీసుకోవడానికి వెళ్ళాడు. ఇంకే ఇంటికి వెళ్తున్నాం. సరే అండి, ఇంతే అండి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye.